అందరికీ నమస్తే అండి. ఈరోజు ఎంతో రుచిగా ఉండే kakrakaya bellam kura తయారు చేశాను. ఇది పిల్లలతో సహా ఇంటిల్ల పాది బాగా ఇష్టపడతారండి, అంత బాగుంటుంది. ఇది చాలా పాతకాలం నాటి వంట. ఇక ప్రిపరేషన్లోకి వెళదామా. ఇక్కడ పావు కిలో కాకరకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి తుడిచేశాను.
ఇప్పుడు ఈ కాకరకాయలన్నింటినీ ముక్కల్లాగా కట్ చేసుకుందాము. ఒకవేళ కాకరకాయల్లో గింజలు బాగా ముదిరిపోతే గనక వాటన్నిటినీ తీసేసుకుందామండి. ఎందుకంటే బాగా ముదిరిపోయిన గింజలుంటే పంటి కింద పడుతూ కటకట్లాడుతూ ఉంటాయి, అంత రుచికరంగా ఉండదు కూర. అందుకని వాటిని తీసేసుకుందాం. ఒకవేళ లేతగా ఉంటే గనక కాకరకాయని అదేవిధంగా ఉంచేసుకుందాము. ఇక్కడ కాకరకాయలన్నింటినీ కూడా వాలికిల్లాగా కట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకుందామండి. ఈ కాకరకాయలు అనేసరికి చాలామంది అమ్మో చేదుంటుంది, ఎలా నేను మేము తినలేం కదా అని అనుకుంటూ ఉంటారు కదా. కానీ వాళ్ళకి బెల్లం పెట్టిన కూర కనుక ఒక్కసారి తినిపిస్తే మళ్ళీ మళ్ళీ అదే కూర కావాలని అడుగుతూ ఉంటారండి. అంత బాగుంటుంది మరి కాకరకాయల కూర అనేసరికి. కాకరకాయలు ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు, కానీ
బెల్లం పెట్టి పాతకాలం నాటి రెసిపీతో ఈ విధంగా కూరను కనుక తయారు చేసుకోండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కూడా బౌల్లో వేసుకున్నాం కదా, ఇందులో కొద్దిగా కళ్ళుప్పు వేస్తున్నాను. అలాగే చిటికెడు పసుపు కూడా వేసి వీటిని బాగా కలుపుకుని పక్కన పెట్టుకుందామండి. ఇలా కలుపుకోవడం వల్ల దీనిలో ఉన్న చేదంతా కూడా ఈ నీళ్ళల్లోకి దిగిపోతుంది. ఈ కూర కోసం మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మీరు మీ కారానికి అనుగుణంగానే తీసుకుని ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకుని శుభ్రంగా కడిగేసి పొట్టు తీసేసుకున్నాను. ఈ ఉల్లిపాయని సన్నని ముక్కల్లాగా తరుక్కుందామండి. ఇప్పుడు ఈ తరిగిన ముక్కలన్నింటినీ కూడా ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఇక ఇప్పుడు కడాయి పెట్టాను. ఇందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నానండి. కాకరకాయ కూరలో కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే కూర చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు అర టీ స్పూను ఆవాలు వేస్తున్నాను, టీ స్పూను మినపగుళ్ళు వేస్తున్నాను, అర టీ స్పూను జీలకర్ర వేస్తున్నాను, రెండు ఎండుమిరపకాయలని తుంచుకుని వేస్తున్నాను. అలాగే ఆరేడు వెల్లుల్లి రెబ్బల్ని తుంచుకుని వేశాను. ఇందులో రెండు రెమ్మల కరివేపాకు కూడా వేస్తున్నాను.
ఈ కూరలో కరివేపాకు ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుందండి. చిటికెడు పసుపు కూడా వేశాను. వీటన్నిటిని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా వేయించుకుందామండి. ఇప్పుడు కోసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసి ఒకసారి కలయి తిప్పుకుని వేయించుకుందాము. అలాగే ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేస్తున్నాను. వీటిని కూడా కొంచెం రంగు మారే వరకు వేయించుకుందామండి.
కాకరకాయ ముక్కల్లో ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వాటన్నిటిని బాగా పిండి వేసి కూరలో వేసుకుందామండి. ఇందులో
ఉన్న చేదంతా కూడా ఈ నీళ్ల ద్వారా పోతుంది.
ఇలా చేయడం వల్ల కూర కూడా రుచిగా ఉంటుందండి. ఇక ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ కూడా ఒకసారి కలయి తిప్పుకుందామండి. ఇందులో ఒక టీ స్పూను సాంబార్ కారం వేస్తున్నాను. అలాగే అర టీ స్పూను గొడ్డు కారం కూడా వేసాను. ఎందుకంటే కలర్ బాగుంటుంది, రుచి కూడా ఉంటుంది. రుచికి తగినంత ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు మాత్రం మీ రుచికి అనుగుణంగా వేసుకోండి. ఇక ఇప్పుడు వీటన్నిటిని బాగా కలయి తిప్పుకుని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుందాం. ఈ మూత పెట్టుకుని మగ్గించుకోవడం వల్ల కాకరకాయ ముక్కలు బాగా సాఫ్ట్గా అవుతాయి.
మధ్య మధ్యలో కూడా ఇలా మూత తీసి కలయి తిప్పుకుంటూ ఉంటే కూర అడుగంటకుండా ఉంటుందండి. ఇక ఇప్పుడు కాసేపు మళ్ళీ మూత పెట్టుకుందాము. కూర దాదాపు అయిపోవచ్చిందండి. ఇక ఇప్పుడు ఇందులో పావు కప్పు బెల్లం వేస్తున్నాను. తీపి ఎక్కువ తినాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. బెల్లం బదులు పంచదార కూడా వేసుకోవచ్చు, కానీ బెల్లంతోనే ఈ కూర చాలా బాగుంటుందండి. బెల్లమే ట్రై చేయండి.
ఈ కూరలో బెల్లం మొత్తం కరిగి ఒక పాకంలాగా తయారయ్యి ముక్కలకన్నీ పట్టుకుని అబ్బబ్బా సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఈ స్టేజ్లో నేను చిటికెడు గరం మసాలా వేస్తున్నానండి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసినా కూడా రుచి చాలా బాగుంటుంది. ఇది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. కూర రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు డిష్ అవుట్ చేస్తున్నాను. ఎంత బాగుందో చూడండి, అద్దరిపోతుంది. చాలా ఇష్టపడే కూర అన్నమాట ఇది. తరచూ దీన్ని తయారు చేసి ఇష్టం లేని పిల్లలకు కూడా మీరు తినిపించవచ్చు.
ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you.